హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Srinivas. Welcome to cnu life story YouTube channel. నేను ఒక రెక్టమ్ క్యాన్సర్ సర్వైవర్ని, మీకు అందరికీ తెలుసు. మీరందరూ తమ్మునేలు చూసే ఉంటారు, మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా ఈరోజు మనం ఈ వీడియోలో ఏం మాట్లాడుకోబోతున్నామో. సో డాక్టర్ మన క్యాన్సర్ అని తెలిసిన తర్వాత ఎవరెవరు ఎన్ని రకాలుగా ఈ కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుద్ది, ఏ డాక్టర్ ఎలా చెప్తాడు, నాకు ఎన్నిసార్లు ఈ cancer counselling అనేది జరిగింది, cancer counselling అనేది మనకు ఎంతవరకు హెల్ప్ అవుద్ది, మనకు ఎంతవరకు దాని గురించి cancer treatment గురించి తెలిసే ఛాన్సెస్ ఉందా అనేది మీకు ఈరోజు ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను. లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ చెప్పే కౌన్సిలింగ్లో మాత్రం మేజర్ డిఫెక్ట్స్ అండ్ మేజర్ అంటే అసలు మెయిన్ పాయింట్స్ ఉంటాయి, స్కిప్ చేయొద్దు. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు, కొత్త వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ అవేర్నెస్ అండ్ ఈ కంటెంట్ ఇంకా కొంచెం ముందు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. వీడియో చూసేటప్పుడు మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ ఎట్లా ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఓకే, స్టార్ట్ చేద్దాం.
చెప్పు ఇంకా.
యాక్చువల్గా నాకు
ఆ! నేను అంటే నాకు తెలిసినంత వరకి సర్జరీ ముందు మెయిన్ కౌన్సెలింగ్ ఏదైతే ఉందో దాని గురించి నాకు అవగాహన ఉంది.
మెయిన్
నేనున్నాను కాబట్టి. అంటే లాస్ట్ టైమ్ ఒకసారి మాట్లాడుతున్నప్పుడు కీమో ఇచ్చే టైంలో కౌన్సెలింగ్ ఇచ్చారు అన్నావు కదా!
అవును అవును అవును
అంటే అంతకంటే ముందు, అంటే ఈ మెయిన్ కౌన్సెలింగ్ కంటే ముందు నీ కౌన్సెలింగ్స్ ఎలా అంటే ఎంతమంది డాక్టర్లు ఇచ్చిర్రు?
యాక్చువల్గా
ఎట్లా జరిగింది?
నాకు అసలు తెలిసిన ఫస్ట్ రోజు వేరే ప్రైవేట్ హాస్పిటల్కి పోయినాం.
హ్మ్.
బట్ వాళ్ళు వే ఆఫ్ ట్రీట్మెంట్ చెప్పేసారు biopsy చూసి. తర్వాత ఇంకా వేరే సెకండ్ ఒపీనియన్ అట్లా ఆప్షన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్గా క్యాన్సర్ ట్రీట్మెంట్కి స్టార్ట్ అయినప్పుడు ఫైనల్గా మేము hospital చూజ్ చేసుకొని వెళ్ళినప్పుడు, బసవతారకం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా మళ్ళీ టెస్ట్లు అవన్నీ చేసినాక అన్ని రిపోర్ట్లు వచ్చినాక ఫైనల్గా వే ఆఫ్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసేటప్పుడు మొత్తం కంప్లీట్గా క్లియర్గా చెప్పారు.
బసవతారకం ఫైనల్ అయ్యాక.
నేను, మా బామ్మర్ది, ఇంకొక మా అన్న ముగ్గురం వెళ్ళినాం. సో అప్పుడు ఏం చెప్పారంటే, నీకు వచ్చిన క్యాన్సర్ rectum cancer. సో అంటే ఇంట్రడక్షన్ చెప్పారు మొత్తం, నా క్యాన్సర్ యొక్క ఇంట్రడక్షను, దానికి ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది.
అంటే నీకొచ్చిన దాని పట్ల నీకే అవగాహన అనేది కల్పిస్తుర్రనమాట.
లేదు మనకు అది తెలియదు కదా క్యాన్సర్ అనేది అప్పుడు.
అదే దాని గురించి నీకు డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తుర్రు.
ఆ క్యాన్సర్ అంటే ఏంటిది, దానికి ట్రీట్మెంట్ అంటే ఏంటిది, ఆ ట్రీట్మెంటు తీసుకునే ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేసిండు సర్జరీ డాక్టర్.
ప్రాసెస్.
ఇదంతా
నాకు తెలిసి అంటే ఫస్ట్ కౌన్సెలింగ్‌లో నీకు ఎంతో కొంత ధైర్యం వచ్చుంటదా డాక్టర్ మాట్లాడిన తర్వాత?
ధైర్యం కాదు, భయం వచ్చింది.
అవునా?
ఎట్లా అంటే మనం అప్పటి వరకు దీనికి కీమోలు అవి ఛాన్సెస్ ఉంది, తగ్గే ఛాన్సెస్ అని అనుకున్నాం కదా.
అంటే 1% 2% అని అనుకున్నాం. జస్ట్ వేరే డాక్టర్ అంటే ఆ ఛాన్స్ మేబీ ఉండొచ్చు స్టేజ్ని బట్టి అని. వాళ్ళు టెస్ట్లన్నీ చేసి రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఫస్ట్ కౌన్సిలింగ్లోనే చెప్పేసిన డాక్టరు, నీకు వచ్చిన క్యాన్సర్కి నువ్వు కంపల్సరీ పర్మనెంట్ స్టోమా బ్యాగ్ వేసుకోవాలి. సో పర్మనెంట్ స్టోమా బ్యాగ్ అంటే మీకు అన్ని వీడియోలు చూసే ఉంటున్నాయి. మోషన్ వెళ్ళడానికి బ్యాగ్లో పెడతారు, ఆ బ్యాగ్లో అంటే పెద్ద పేగు బయటకు పెడతారు, ఆ మోషన్ అనేది బ్యాగ్లో వస్తుంది. అది మెయిన్ సర్జరీ. సో తర్వాత సో అది చెప్పారు ఇట్లా నీకు ఇట్లా ఉంటుందని. సో అందులోనే కొన్ని క్వశ్చన్స్ వేసారు. ఫస్ట్ మనకు మన గురించి తెలుసుకోవడం కోసం అని కొన్ని క్వశ్చన్లు వేసారు. ఫ్యామిలీలో ఎవరికైనా వచ్చిందా, నువ్వు ఒక్కడివేనా, లేకపోతే నీకేమైనా హ్యాబిట్స్ ఉన్నాయా, వేరే ఇప్పుడు ఇంతకుముందు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండేవి, సర్జరీ ఇంతకుముందు ఎప్పుడన్నా అయ్యిందా, వేరే సర్జరీలు కానీ ఏమైనా సైడ్ ఎఫెక్ట్లు ఉన్నాయా అని చెప్పేసి అట్లాంటి కొన్ని క్వశ్చన్స్ అన్నీ వేసారు. సో వాట్
అంటే నీ గురించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకో.
ఎందుకంటే ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్నా కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందంట.
అవును. వంశపారపర్య.
కొందరికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా అట్లా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అవన్నీ అడిగిరు, నాకేం లేదని చెప్పేసిన. అది అయిపోయింది. తర్వాత ఇక మోటివేషన్ ఎట్లా అంటే భయం పోవడానికి
అంటే అదే పేషెంట్‌లో గమనిస్తారుగా డాక్టర్స్ కామన్‌గా భయాన్ని.
మెయిన్ ఏంటంటే మనం ఆ ట్రీట్మెంట్ని సహకరించాలి. సో దాని గురించి మొత్తం నన్ను పాజిటివ్గా మైండ్ చేంజ్ చేసిండు అన్నట్టు.
మోటివేట్ చేసి.
మామూలుగా ఫస్ట్ బ్యాగ్ అని చెప్పగానే ఫ్యూజ్లు అవుట్ అయిపోయినాయి. ఇదేంద్ర ఆయన బతికిన వాళ్ళు ఈ బ్యాగ్ ఏంది, జీవితం ఏంది అని అట్లా కొంచెం డిప్రెషన్కి వెళ్తాం ఎవరైనా సరే. సో అట్లా నేను కూడా వెళ్తే ఆ డాక్టర్ గారు నన్ను అబ్జర్వ్ చేసి కొంచెం టైం తీసుకుని ఇంచుమించు ఒక
నీకు ఫస్ట్ కౌన్సెలింగ్ చేసిన డాక్టర్ పేరేమన్నా చెప్తావా?
సుజిత్ చాయు పట్నాయక్ సర్జన్ అయినా నాకు ఆంకాలజీ సర్జన్. సో ప్రాసెస్ కూడా చెప్పిండు స్టెప్ బై స్టెప్ ఎట్లా ఉంటుంది నీకు ట్రీట్మెంట్ అనేది కూడా చెప్పిండు. ఫస్ట్ radiation therapy ఉంటుంది, తర్వాత chemotherapy ఉంటుంది, మళ్ళీ మధ్యలో సర్జరీ ఉంటుంది, మళ్ళీ తర్వాత chemotherapy ఉంటుంది అని చెప్పేసి చెప్పిండు. ఈ ప్రాసెస్ అంతా చెప్పిన తర్వాత ఇప్పుడు నేను చెప్పిన కదా, నువ్వు బ్యాగుకు ఓకే, నువ్వు ట్రీట్మెంట్కి ఓకే, ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్లకు అన్నిటికీ ఓకే అనుకుంటే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఫర్దర్గా నా ఫైల్ని రేడియేషన్ డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేసిండు. సో అక్కడ ఫస్ట్ కౌన్సిలింగ్ అయిపోయింది. సో అది కౌన్సిలింగ్ అనేది మీకు అర్థమైంది, నా భయం పోగొట్టిరు అన్నట్టు ఫస్ట్ కౌన్సిలింగ్లో
అంటే ఓవరాల్‌గా ఏంటంటే నీకొచ్చిన క్యాన్సర్ పైన నీకు యాస్ ఎ పేషెంట్‌గా నీకు అవగాహన కల్పించి, నీలో ఉన్న భయాన్ని పోగొట్టి ట్రీట్మెంట్‌కు నిన్ను మోటివేట్ చేసిర్రని అర్థం.
అవగాహన కల్పించింది, పోగొట్టి.
అంతేనా?
సో సెకండ్ కౌన్సిలింగ్ వచ్చేసి రేడియేషన్ డాక్టర్.
ఓకే.
సో ఇది పెద్దగా ఏమి ఇవ్వలేదు డాక్టర్ గారు కౌన్సిలింగ్, బట్ ఎక్స్ప్లెయిన్ చేసిర్రు అన్నట్టు. ఆయన మనకి ఈ రేడియేషన్స్ ఎట్లా ఇస్తాము, ఆ రేడియేషన్ వల్ల సైడ్ ఎఫెక్ట్లు ఏముంటాయి అంటే రేడియేషన్ అనేది భయపడాల్సిన పనులు ఉండదు. అంటే మనకు క్వశ్చన్స్ ఉంటాయి, కొంచెం చెప్తుంటారు కదా కరెంట్ ఇస్తారు అది ఇది సమ్ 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 అని.
అంతే. అంతే.
సో అట్లాంటిది ఏమి ఉండదు, భయం ఉండదు, పెయిన్ ఉండదు, మీరు భయపడాల్సిన పని లేదని చెప్పేసి చెప్పారు. అంటే మనకు rectum cancer కాబట్టి ఇక్కడ కింద సైడ్ మార్క్ చేసి రేడియేషన్స్ ఇస్తారని చెప్పింది. అదే గొంతు కానీ ఇక్కడ పైన వాళ్ళకి చేస్తుంటే కొంచెం అది పెయిన్ అని ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది యాక్చువల్గా.
అంటే పార్ట్ బట్టి బాడీలో పార్ట్.
అంటే ఆ పార్ట్ అంతా బ్లాక్ అయిపోతుంది, హెయిర్ పోతుంది. సో మళ్ళీ హెయిర్ వస్తుంది లేండి, సో హెయిర్ పోతుంది, అట్లాంటివన్నీ కొన్ని సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయని చెప్పేసి చెప్పిండు. సో ఆ డాక్టర్ కూడా కొన్ని ఇట్లాంటి ఫ్యామిలీ హిస్టరీ గురించి కొన్ని క్వశ్చన్స్ చేసిండు. ఫర్దర్గా రేడియేషన్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. రేడియేషన్స్ అయిపోయిన తర్వాత ఆ ఫైల్ కాస్త కీమో డాక్టర్, ఇది థర్డ్ కౌన్సిలింగ్. కీమో డాక్టర్ది కొద్దిగా మేజర్ యాక్చువల్గా. కీమోలు ఇచ్చేటప్పుడు చాలా సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి యాక్చువల్గా. డాక్టర్ గారు కూడా కొన్ని ఫ్యామిలీ అడిగిన తర్వాత సేమ్ రొటీన్ క్వశ్చన్స్ అడిగిన తర్వాత మేజర్ క్వశ్చన్స్ అడిగిరు. నా ఏజ్ చూసి పిల్లలు ఎంతమంది అని అడిగితే ఒక పాప అని చెప్పినాం. అంటే ఈ ఏజ్ చిన్న ఏజే కదా, మీకు మళ్ళీ ఏమన్నా పిల్లలు అవి కావాలనే అంటే ఆలోచన ఉందా అన్నట్టు అడిగిండు. అంటే అవును సార్ ఆలోచన ఉందని చెప్పిన, ఎందుకంటే ఒకతే పాప కదా. సో అయితే మీరు ముందుగా ఈ స్పెర్మ్ని స్టోరేజ్ చేయమని చెప్పారు ఫెర్టిలిటీ సెంటర్లో. ఎందుకంటే కీమో ఇచ్చిన తర్వాత చాలాసార్లు పిల్లలు పుట్టే ఛాన్స్ లేదని చెప్పిన అన్నట్టు. అప్పుడు
అంటే దాని ఎఫెక్ట్‌కి ఓకే.
ఎఫెక్ట్ వల్ల ఉండదని చెప్పిన అన్నట్టు.
హ్మ్.
స్పెర్మ్ స్టోరేజ్ అది ఇచ్చేసినాం. వచ్చిన తర్వాత అయితే కొన్ని సైడ్ ఎఫెక్ట్ల గురించి కూడా చెప్పిండు.
హ్మ్.
సో ఇట్లా ఉంటుంది, ఇట్లా కీమో ఇస్తే వామిటింగ్ సెన్సేషన్ కానీ, మోషన్స్ కానీ, ఫీవర్స్ రావడం కానీ, జలుబు లాగా వేయడం కానీ, కాళ్ళు తిమ్మిర్లు రావడం కానీ, మచ్చలు రావడం కానీ, హెయిర్ లాస్ అవ్వడం కానీ, జాండీస్ వచ్చే ఛాన్సెస్ కానీ, బ్లడ్ లెవెల్స్ పడిపోవడం లాంటివి ఉంటాయి.
జాండీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటదని కూడా చెప్పిర్రట.
కానీ ఇవన్నీ సిచ్యువేషన్స్ అన్నీ మన chemotherapy కౌన్సిలింగ్లో అయిపోయింది.
హుహు.
సో ఈ chemotherapy కౌన్సిలింగ్ అయిపోయినాక ఇది థర్డ్ కౌన్సిలింగ్, అది కూడా అయిపోయిన తర్వాత అంటే మీకు ఎందుకు కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ అని చెప్తున్నానంటే ప్రతి డాక్టరు ఒక ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందు ఆ ట్రీట్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒక పేషెంట్కి ఇవ్వడం అనేది ఇంపార్టెంట్, మనకు తెలియాలి
హ్మ్. యాస్ పర్ hospital వాళ్ళకి కూడా రూల్స్ ఉంటాయి కదా!
నామ్స్ ప్రకారం.
దాని ప్రకారం.
ఎందుకంటే మీరు ఎవరైనా మీరు ఒకవేళ క్యాన్సర్ పేషెంట్ కానీ వాళ్ళ రిలేటివ్స్ మీరు ఈ వీడియో చూస్తుంటే మీతో సంతకాలు చేయించుకుంటూ ఉంటారు ఈ ట్రీట్మెంట్స్ ముందు.
హ్మ్.
మీకు అప్పుడు మీరు అడగాలి, ఒకవేళ వాళ్ళు చెప్పడం మర్చిపోయినా కానీ ఎందుకు ఇది ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయి అట్లా మీ డౌట్స్ ఉంటే అడిగితే వాళ్ళు క్లారిటీ ఇస్తారు. సో ఫైనల్గా మెయిన్ కౌన్సిలింగ్, మెయిన్
అంటే సర్జరీ కౌన్సెలింగ్ ఇది.
chemotherapy అయిపోయింది. ఎందుకంటే మన ట్రీట్మెంట్ గురించి మాట్లాడొద్దు, కౌన్సిలింగ్ గురించి కాబట్టి.
ఆ!
సో ఆ మెయిన్ కౌన్సిలింగ్ సర్జరీ రోజు సర్జరీ చేయడానికి ముందు ఈ సర్జరీ చేస్తే ఎట్లా ఉంటుందని ఒక కౌన్సిలింగ్ ఇద్దామని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఒక నలుగురిని తీసుకొని రమ్మని చెప్పిండు.
అవును.
మా ఆవిడ వచ్చింది, ఇంకెవరు,
నరేష్ అన్న, అశోక్ అన్న, నరేష్ బావ,
మా అన్న, వీళ్ళ అన్న, మా అన్న ఇంకో సడ్డకుడు, మా అన్న, అందరం పోయినాం.
మా బ్రదర్ బాషు వాళ్ళందరూ ఉన్నారు. కానీ నలుగురిని అలో చేసిర్రు.
మనం నలుగురేం పోయింది, వీళ్ళు నలుగురు, నేను ఒకటి, ఐదుగురం పోయినాం. సో ఆ రోజు కొంచెం టెన్షన్గానే ఉండే యాక్చువల్గా ఏం చెప్తారని. అంటే పేషెంట్స్ అందరు అయిపోయిన దాకా కొంచెం వెయిట్ చేయించిండు, ఈవినింగ్ వరకు వెయిట్ చేసి టైం పడుతుంది
అంటే అది మనకు చెప్పలేదు. యాక్చువల్‌గా ఈ కౌన్సెలింగ్ వాళ్ళని పేషెంట్స్ అందరు పంపించిన తర్వాత లాస్ట్‌కి పిలుస్తారంట.
లాస్ట్.
మాకది వాళ్ళు ఇన్ఫార్మ్ చేయలేదు. డాక్టర్ చెప్పిర్రు. కానీ స్టాఫ్ వాళ్ళు మర్చిపోయారు మనకు చెప్పడం.
ఎందుకంటే ఆడ ఈ పేషెంట్ ఆరోగ్యశ్రీ కదా, వాడు కదా, జనాలు ఎక్కువ ఉంటారని చెప్పేసి.
ఎక్కువుంటారు. మళ్ళా కౌన్సెలింగ్‌కి ఎక్కువ టైం పడతది కదా! పేషెంట్స్ వెయిట్ చేయలేరని.
అది చేసి కౌన్సిలింగ్ రూమ్లోకి పిలిచి అందరిని కూర్చోబెట్టి చెప్పిండు, స్టార్ట్ చేసిండు. సో ఫస్ట్ స్టార్ట్ చేసేటతోటే కొన్ని టాపిక్స్ మాట్లాడారు. ఫస్ట్ నేను ఉన్నప్పుడే ఏమైందంటే, మీకు స్టోమా బ్యాగ్ పర్మనెంట్ అనేది కన్ఫర్మేషన్ మీకు తెలుసు కదా అన్నట్టు తెలుసు సార్ అన్నాం. ఈ స్టోమా బ్యాగ్ వేయడానికి మెయిన్ సర్జరీ చేసే టైంలో ఈ పెద్ద పేగు అనేది బ్లాడర్కి తగులుతూ వెళ్తుంటుంది. దాన్ని రిమూవ్ చేసే టైంలో బ్లాడర్ కూడా ప్రాబ్లం వచ్చి యూరిన్ బ్యాగ్ కూడా వేసే ఛాన్సెస్ ఉండొచ్చు అన్నారు. ఈ టాపిక్ రాగానే నీకేమైనా ఇది ఈ సెకండ్ బ్యాగ్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నాయన్నాడు. అంటే సార్ ఫస్ట్ బ్యాగ్ అనగానే, ఎందుకంటే అప్పటికి ఫస్ట్ ఒకటే అనుకున్నాం సరే, రెండు అనగానే సార్ రెండో బ్యాగ్ అంటేనే కొంచెం అన్కంఫర్ట్గా అనిపిస్తుంది సార్ అని అన్నా. సో డాక్టర్ గారు నన్ను అర్థం చేసుకొని భయపడుతుండో లేకపోతే టెన్షన్ అవుతుండో అని చెప్పి నన్ను బయటికి పొమ్మన్నాడు. పొమ్మని చెప్పి వీళ్ళనే ఉంచిండు. ఇక అప్పుడు నేను పోయి బయటికి వెళ్ళిన తర్వాత ఏం చెప్పారో నువ్వు చెప్పు.
యాక్చువల్‌గా ఏమైందంటే అంటే ఇప్పుడు ఈయన ఆ డాక్టర్స్ ప్రతీదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు గదా! అది అర్థం చేసుకొని డాక్టర్ ఏమన్నారంటే తనని బయటికి పంపించేసిండు. నేను మా బావలిద్దరు ప్లస్ మా అన్న మేమే ఉన్నామనమాట. వచ్చిండు డాక్టర్, వేరే వాళ్ళకి పేషెంట్స్‌కి చూసి కంప్లీట్ అయిన తర్వాత వచ్చేసిండు. చెప్తుండు ఆయన ప్రొసీజర్ ఏంటి? అసలు ఏంటి? అంటే ఒక చిన్న పిల్లలకి ఇలా ఎట్లయితే ఎంత డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసిండంటే చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తుండు. కానీ ఓవరాల్‌గా వాళ్ళు చెప్పే మాట ఏడికొస్తుందంటే, సర్జరీ చేసే టైంలో ఎమర్జెన్సీస్ వస్తాయి. అది నేను సర్జరీ ఆపేసి నీ దగ్గరకొచ్చి మీ ఆయనకి ఇట్లా ఎమర్జెన్సీ వచ్చిందని నేను చెప్పలేను. అంటే ఆ క్రిటికల్ సిట్యుయేషన్‌లో మేము ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది. మేము ప్రొసీడ్ అయిన తర్వాత మీరు మాకు చెప్పలేదు కౌన్సిలింగ్‌లో, మీరు ఇట్లా ఎట్లా చేస్తారని మీరు మమ్మల్ని క్వెషన్ చేసే ఈ రైట్ మీకు ఉంటుంది కాబట్టి ఇప్పుడే చెప్తున్నాను. మనకి నేను అట్లా ఇప్పటివరకు నేను చేసిన కేసెస్‌లో ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, రాని వాళ్ళు ఉన్నారు. నేను వస్తాను కన్ఫర్మ్‌గా చెప్పను. కానీ వస్తే మనం ఫేస్ చేయాలి అని చాలా క్లియర్‌గా చెప్పిండు. ఏమని చెప్పిండంటే ఇప్పుడు సర్జరీ అయితే ఇది మన ఇది ఉంటది కదబ్బా! హార్ట్ అటాక్ రావచ్చు, బ్లడ్ ప్రెషర్ ఎక్కువైపోయి అట్లా అంటే వేరే ఇష్యూస్ అనేవి ఆటోమేటిక్‌గా రేజ్ అయితే అది మన చేతిలో ఉండదు.
బీపీ ఎక్కువ అయ్యి రావచ్చు.
పేషెంట్ మూమెంట్‌ని బట్టి ఉంటది. మేబీ చేస్తూ ఉంటే కూడా కొన్నిసార్లు చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అది నేను చెప్పను. అంటే కంపల్సరీ అని చెప్పను గానీ ఇట్లా జరుగుతది అని చెప్పిండు. నాకెందుకో ఆ మాటలు సార్ కూడా ఒక 2, 3 వేస్‌లో చెప్పిండు ఒకే మాటని. చెప్పేసరికి ఏడుపొచ్చేసింది. అంటే సర్జరీ చేస్తే తను చనిపోతాడు అన్నట్టు చెప్పేసరికి ఔట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయి లైట్‌గా ఎమోషనల్ అయ్యాను. సార్ అర్థం చేసుకొని ఆపేసి చాలా డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసిండు. అంటే ఒంట్లో క్యాన్సర్ ఉంది. సర్జరీ చేయకుండా మనం తనని మన దగ్గర ఉంచుకోలేము. ఎక్కువ రోజులు తనని కాపాడలేము. కాబట్టి సర్జరీ చేసి బ్రతికించే ప్రయత్నం చేద్దాం. 70 ఇయర్స్ లైఫ్ ఉంది. ఇంకా బ్రతుకుతాడు. యంగ్ ఏజ్‌లో ఉన్నాడు. కాకపోతే ఏంటంటే తను కొంచెం మీరు సపోర్ట్ చేయాలి ట్రీట్మెంట్‌కి. ప్రాబ్లమ్స్ ఏవి రావు. మమ్మల్ని నమ్మారు కదా! మేమున్నాము. కానీ వస్తే కూడా మనం ఫేస్ చేయాలి ధైర్యంగా. ఏం కాదు అని చెప్పిండనమాట. సార్ ఆ మాటలు చెప్పిన తర్వాత ఒకటే అన్నాడు. అంటే నువ్వెళ్ళి ఆయనకి చెప్పు, క్లియర్‌గా చెప్పు. ఏం కాదు.
మీ ఇద్దరు మాట్లాడుకొని ఒక డెసిషన్‌కొచ్చిన తర్వాత మా దగ్గరికి చెప్పండి గానీ వెంటనే హరీబరీగా అట్లా డెసిషన్ తీసుకోవద్దు. ఇది చిన్న విషయం కాదు.
1 వీక్ టైం ఇచ్చిండు మనకు.
1 వీక్ టైమ్ ఇచ్చిండు. చెప్పిండనమాట. చాలా అంటే చాలా అంటే సారు వాళ్ళు పేషెంట్ అంటే మనకున్న భయాన్ని పోగొట్టి క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి అంత ఓపికగా అసలకి చాలా హ్యాపీగా అనిపించింది. ఆ క్షణంలో మాకు భయమున్నా వాళ్ళు చెప్పిన విధానము అదంతా అంటే నీ గురించి.
అంటే మనకు వినేటప్పుడు ఆ వర్డ్స్ విన్నప్పుడు టెన్షన్ అవుతాం కదా, అవి తగ్గించడం కోసం వాళ్ళు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంటారు.
అవుతాం. అది కామన్. అవును.
సో అందులో భాగంగా యాక్చువల్గా ఒక మెయిన్ టాపిక్ కూడా చెప్పారు, మీరు పిల్లలు కావాలని చెప్పేసి అవి అన్నారు కదా.
వస్తున్నా.
సో అది నేను 100% ఛాన్స్ ఇవ్వలేను.
ఇప్పేసేయి ఇది ఇప్పేసేయి.
సో చాలా వరకు పిల్లలు అనేది అవకాశం రాకపోవచ్చు, ఒకవేళ ఎరక్షన్ కూడా ఉండకపోవచ్చు, చాలా సైడ్ ఎఫెక్ట్లు ఉండొచ్చు.
అంటే అవును.
మనిషి ప్రాణాల కంటే అవి ముఖ్యం కాదు కదా.
పిల్లలు చెప్పేసి.
ప్రాణాలు అయితే కాపాడడానికి ఏది జరిగినా మధ్యలో మనం ఫేస్ చేయాల్సిందే అని చెప్పేసి దానికి ఆ టోటల్ కంక్లూజన్ అన్నట్టు యాక్చువల్గా.
చాలా క్లియర్‌గా ఎందుకంటే చేసేది ఇప్పుడు ఈయనకి లాక్రోస్కోపీ సర్జరీని రిఫర్ చేసిర్రు. కానీ 2 టైప్స్ ఉన్నాయి ఇక్కడ సర్జరీస్. 2 టైప్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఫస్ట్ మాకు కౌన్సిలింగ్‌లో చెప్పిన సర్జరీ ప్రకారం వెళ్తే అవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వచ్చేవేమో కానీ వాళ్ళు వాళ్ళ బాధ్యత ప్రకారం చెప్పిర్రు.
సైడ్ ఎఫెక్ట్లు వచ్చింది.
నిజానికి ఇప్పుడు మా ఆయన చెప్తుండు, నేను అంత ఓపెన్‌గా చెప్పలేకపోయినా గానీ, అంటే ఇప్పుడు మా ఏజ్ అయితే ఏమైపోలేదు. అంటే ఇంత చిన్న ఏజ్‌లో సార్ చెప్పిన మాటలు వింటే నిజానికి ఏడుపొస్తది తెలుసా? ఎందుకంటే అంటే యూరిన్ బ్యాగ్ ఏయాల్సొస్తది. తప్పదు, ఎమర్జెన్సీ ప్రాణం నిలబెట్టే ప్రయత్నంలో మేమేమైనా చేస్తాం. మాకు కావాల్సింది ఆ ప్రాణాన్ని నిలబెట్టడం కాబట్టి. అనంగానే అంటే ఇప్పుడు పిల్లలు పుట్టే అవకాశం ఉండదంటే కూడా ఎందుకో గుండెలో కొంచెం గుచ్చినట్టు అనిపించింది.
అదే ఇప్పుడు యాక్చువల్గా మేము అనుకున్నాము కానీ ఆ టైంకి ఇది అయిపోయింది. సో దానివల్ల మాకు తెలియలేదు యాక్చువల్గా ఈ ప్రాబ్లం ఉండి అట్లా అయిందని. కానీ బట్ మాకు ఆ ఛాన్స్ ఇంకా ఉండదేమో అనే ఆలోచన వస్తే కొద్దిగా బాధ అనిపించింది.
ఎవరికైనా ఉంటది గదా! ఉంటది. కామన్ అది కానీ.
బట్ ఎట్ ఏ టైం లాస్ట్గా మనం డిసైడ్ అయింది ఏంటంటే ప్రాణాలు నిలబడాలంటే అది.
అంతే.
సో మీకు అర్థమైంది కదా కౌన్సిలింగ్ అంటే ఎట్లా ఉంటాయి ఏమైందని చెప్పి. మెయిన్ కౌన్సిలింగ్ అనేది ఈ సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి ఏమైతే సర్జరీలో కానీ ట్రీట్మెంట్లో కానీ.
ఎస్పెషల్లీ కౌన్సిలింగ్ గురించి వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, లాస్ట్ టైం మనం ఒక వీడియో చేసాం గుర్తుందా?
ఏది?
అంటే ప్రాణం విలువ అది అది గుర్తొచ్చే చేస్తున్నామండి. ఒకరు అడిగారు కూడా.
అవును, కరెక్ట్గా గుర్తు చేసినావు యాక్చువల్గా.
ఎందుకు అంటే మీరు సిగ్నేచర్స్ పెట్టేటప్పుడు వాళ్ళు చెప్పని చెప్పకపోని చాలా ఆల్మోస్ట్ చెప్తారు. వాళ్ళ బాధ్యత అవగాహన కల్పించడము. వాళ్ళు అట్లా చెప్పట్లేదు, ఎమర్జెన్సీగా వాళ్ళు హరీబరీగా చేస్తుర్రంటే మీరు డీటెయిల్డ్‌గా అడగండి.
అండ్ యాక్చువల్గా వాళ్ళు ఈ hospital ప్రొసీడింగ్స్ అని చెప్పి సంతకాలు తీసుకుంటారు, అది కామన్. కానీ సైడ్ ఎఫెక్ట్లు ఏంటి సార్, వాటి సైడ్ ఎఫెక్ట్లు ఏంటి ట్రీట్మెంట్ తీసుకుంటే, if in case ఏదైనా జరగరాని జరిగే ఛాన్సెస్లు ఎలాంటివి జరుగుతాయి అని చెప్పేసి కొన్ని క్వశ్చన్స్ మనం అడిగితే వాళ్ళు కంపల్సరీ మనకు సమాధానం చెప్తారు.
హ్మ్. డీటెయిల్‌గా చెప్తారు.
చాలామంది తెలియక అడగట్లేదు, దానివల్ల ఇప్పుడు బాగుంటే పర్వాలేదండి, ఎవరు ఏమనుకోరు. ఏదైనా పొరపాటున జరగదని జరిగిందనుకో అప్పుడు ఎవడు బాధ్యులు చెప్పు.
అయినా చెప్పాల్సింది వాళ్ళ బాధ్యత. అది కంపల్సరీ.
అది
అడిగినా పడకపోయినా చెప్పాలి. కానీ ఇక ప్రైవేట్ వాళ్ళని మనం క్వెషన్ చేయలేం.
సో అదేలేండి. అంటే ఈ మధ్యనే ఒకరికి ఇట్లా ఈ అవగాహన, ఈ ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళకి తెలియక ఒక పర్సన్ అనేది ఎక్స్పైర్ అని చెప్పేసి నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను కదా.
తెలియక.
సో అది అంటే కొన్నిసార్లు తెలియక అట్లా మన అంటే అక్కడ జరిగే వాటికి వాళ్ళకి పలానా రోజు ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయంటే దానికి ఏదైనా రియాక్షన్ అవుతారు కదా తెలిస్తే.
ఆ! అంటే యాక్చువల్‌గా వాస్తవం కౌన్సెలింగ్ అనేదే ఏం ఉండదు.
సో
ఎందుకంటే ఫస్ట్ పేషెంట్‌కి తన ఉన్న వ్యాధి పట్ల అవగాహన అనేది కల్పిస్తారు.
కల్పిస్తా.
తర్వాత ఆ భయం, ఆ ట్రీట్మెంట్ పట్ల భయాన్ని తీసేసి జీవితం మీద ఒక ఆశను కల్పించి ట్రీట్మెంట్ ప్రొసీజర్ అనేది స్టార్ట్ చేస్తారు. తర్వాత మేజర్ సిట్యుయేషన్ ఏంటి మనకి? సర్జరీ. సర్జరీ అంటే ఎవ్వరికైనా భయమే ఉంటది. చిన్న చిన్న వాటికే మనం ఇదైపోతూ ఉంటాం స్టిచెస్ వేస్తేనే. అట్లాంటిది ఇప్పుడు ఒక మేజర్ సర్జరీ కొందరికి ఒక 12 అవర్స్ సర్జరీ కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అట్లా అంత లాంగ్ ప్రొసీజర్ ఉంటుంది. అట్లాంటప్పుడు ఆ పెయిన్, ఆ భయం వల్ల ఇంత యంగ్ ఏజ్‌లో ఉన్న వాళ్ళు కూడా అంటే పాజిటివ్‌గా ఉండకపోవడం వల్ల కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో ఎక్స్‌పైరీ అయిపోతుంటారు.
చనిపోదు.
కాబట్టి ఆ డాక్టర్ల మోటో ఏంటంటే ఎట్లాగైనా సరే పేషెంట్‌ని ఛాలెంజింగ్‌గా తీసుకుంటారు కాబట్టి బయటపడేయాలి. అంతే.
సో అది మీకు అర్థమైంది అనుకుంటా ఈ వీడియోలో మేము ఏం చెప్పాలనుకున్నది. సో కరెక్ట్గా మీకు రీచ్ అయింది అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మళ్ళీ ఇంకోసారి అడుగుతాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాకు ఇచ్చే సపోర్ట్ అదే. మీరు ఎప్పుడు ఇట్లాగే సపోర్ట్ చేయాలి. ఇంకా నేను ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you. నేను మీ శ్రీనివాస్. బాయ్.